VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
సంక్షేమం సంతోషం.
Welcome to VRM media. మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం. మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించిన చంద్రబాబు, పవన్, లోకేష్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభం. స్త్రీ శక్తి పథకానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ మహిళా ప్రయాణికుల నుంచి వారి రోజువారీ ప్రయాణ అవసరాలు, వారి కుటుంబ జీవనోపాధికి సంబంధించిన అంశాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, బీజేపీ ఏపీ చీఫ్ మాధవ్. ఉండవల్లి సెంటర్ నుంచి తాడేపల్లిలోని భారతమాత విగ్రహం, వారధి మీదుగా విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ వరకు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, మాధవ్ ప్రయాణం. ప్రయాణిస్తున్న సేపు మహిళలతో మాట్లాడుతూ వారి కష్ట సుఖాలు తెలుసుకుంటున్న సీఎం, వారి వారి బస్టాప్లలో సీఎం చంద్రబాబు ప్రయాణిస్తున్న బస్సు ఎక్కి దిగుతున్న మహిళా ప్రయాణికులు. అమరావతి ప్రతినిధి VRM media.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.